Hello అండి, ఈరోజు అయితే simple and taste egg rice తయారు చేసుకుంటాం రండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి లంచ్ బాక్స్కు 10 నిమిషాల్లో తయారైపోతుంది. పిల్లలకి చాలా ఇష్టంగా పిల్లలు తింటారు. చాలా రుచికరంగా ఉంటుంది ఎగ్ రైస్. పదే 10 నిమిషాల్లో తయారు చేసుకుంటాం రండి, వీడియోకి వెళ్తాం. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే 2 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. నేనైతే ఒక 2 ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. మీ ఎక్కువగా చేస్తూ ఉంటే ఎక్కువగా వేసుకోండి. ఒక 2 ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఇదైతే గ్యాస్ సిమ్లో పెట్టుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఆనియన్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి ఒక 4 కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేదాకా, పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే కరివేపాకు కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. 10 నిమిషాలు తయారైపోతుంది ఎగ్ రైస్. ఇప్పుడైతే అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉండేది వేసుకుండా, మా ఇంట్లో ఖాళీ అయిపోయిందని ప్యాకెట్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే గరం మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ వేసుకున్న తర్వాత వన్ టైం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఎగ్ అయితే 3 ఎగ్ తీసుకున్నాను. ఎగ్ వేసుకుంటున్నాను. ఎగ్ ఒక 3 ఎగ్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇది బాగా ఫ్రై చేసుకోండి. 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు ఎగ్ రైసు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనము మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. తొందరగా తయారైపోతుంది. ఇప్పుడైతే ఎగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 5 నిమిషాలు గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి, పచ్చి స్మెల్ లేకుండా. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని బాగా కలుపుతున్నాను. ఇప్పుడైతే పెప్పర్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. పెప్పర్ అయితే కొంచెంగా హాఫ్ స్పూన్ తీసుకోండి. పెప్పర్ అయితే చాలా రుచికరంగా చాలా బాగుంటుంది. స్మెల్ లేకుండా ఉంటుంది. పెప్పర్ వేస్తే ఎగ్ స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే నేను ముందుగా వండిన అన్నం వేసుకుంటున్నాను. అన్నం వేసి కలుపుతున్నాను. ఇదైతే తొందరగా తయారైపోతుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు అన్నం వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు మీకు సాల్ట్ గిన్నె తక్కువగా ఉంటే వేసుకోండి. నాకంతా అన్నీ సరిపోయింది.
చూడండి, పదే 10 నిమిషాల్లో తయారైపోతుంది ఎగ్ రైస్. మీరు ట్రై చేసి చూడండి, చాలా రుచికరంగా చాలా బాగుంటుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఇలా చేసుకుంటే ఎగ్ రైస్ బాగుంటుంది. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీరకు వేసుకున్నాను. ఎగ్ రైస్ తయారైపోయింది. సింపుల్ అండ్ టేస్ట్గా ఎగ్ రైస్ తయారైపోయింది. తక్కువ టైంలో ఎగ్ రైస్ తయారైపోయింది. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. బాయ్.